కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని మున్సిపల్ చైర్మన్ తక్కళ్ళపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో పోషణ్ అభియాన్ ఉచిత హెల్త్ క్యాంపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నపిల్లలకు పౌష్టికాహారం అందించాలని వారి తల్లిదండ్రులకు సూచించారు. పోషకాహార లోపం, ఎత్తుకు తగ్గ బరువు లేని 90 మంది పిల్లలను గుర్తించి వారికి ఉచిత హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి additional collector Garima Agarwal, commissioner Sammaiah, vice chairman Desini Swapnakoti, councillors Diddi Ramu, Patakalapu Ramesh, Dayyala Srinivas, Kalvala Deepti Kishan Reddy, Ponaganti Vijaya Mallaiah, deputy DMHO Chandu, doctor Udugula Suresh, పిల్లల doctors Ramesh, Tulasidas, DWO Sabitha, ACDPO Munemma, anganwadi టీచర్లు, ఆర్ఎంపీలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ మనం ఏర్పరచుకున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అడిషనల్ కలెక్టర్
అందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాము, సైలెంట్ ఉండాల్సిందిగా కోరుచున్నాము. ఆశా వర్కర్లు మిమ్మల్ని, మేడం ప్లీజ్ కమ్, కూర్చోండి.
గౌరవ అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారికి, డిడబ్ల్యూ మేడం సబితా మేడం గారికి, గౌరవ జమ్మికుంట కమిషనర్ సమ్మయ్య గారికి, డిప్యూటీ డిఎంహెచ్ఓ చందు గారికి, గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ దేశ స్వప్న కోటి గారికి, గౌరవ కౌన్సిలర్ అక్కయ్య కలవల దీప్తి గారికి, గౌరవ కౌన్సిలర్ అక్క పొనగంటి విజయ గారికి, మిత్రుడు కౌన్సిలర్ దిడ్డి రాము గారికి, గౌరవ కౌన్సిలర్ పాతకాల రమేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన తులసిదాస్ డాక్టర్ గారికి, రమేష్ డాక్టర్ గారికి, మరి ఇబ్రాహిం డాక్టర్ గారికి, గౌరవ కౌన్సిలర్ కూత రాజన్న గారికి, మా జమ్మికుంట డాక్టర్ సురేష్ గారికి, ఇక్కడికి వచ్చేసిన తల్లులందరికీ, అంగన్వాడీ టీచర్లకు, మరి ఆర్పీలకు, ఏఎన్ఎంలకు, ఇక్కడికి వచ్చేసిన పాత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈనాడు తెలంగాణ ప్రభుత్వం పెద్దలు చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో అంగన్వాడీ టీచర్స్ను ప్రత్యేకంగా కూడా వారికి చొరవ తీసుకొని వాళ్ళ సమస్యలపై ముందు తీసుకొచ్చి మరి అంగన్వాడీ సెంటర్లలో పిల్లలకు, తల్లులకు ప్రతి ఒక్కరికి కూడా పోషక పదార్థాలు కూడా అందించడం జరుగుతూ ఉన్నది. మరి అందించడం జరిగినా కూడా జమ్మికుంట మున్సిపల్లో 26 సెంటర్లలో ఇంకా 91 మంది పిల్లలు ఎత్తు తగ్గ బరువు, బరువు తగ్గ ఎత్తు లేరు. అందుకొరకే ప్రత్యేక చొరవ తీసుకొని మనందరం కూడా కలిసి ఒక క్యాంప్ పెట్టుకుందామన్న ఆలోచనతో జమ్మికుంట మరి ప్రైవేట్ మెడికల్ షాప్స్, కరీంనగర్ కొందరు మెడికల్ షాప్ అడగగానే మనకు ఒక 1,50,000 మెడిసిన్ కూడా ఇక్కడ పంపడం జరిగింది.
నిజంగా కూడా మన అందరం కూడా ఈ ప్రోగ్రాం మనందరం కలిసికట్టుగా పనిచేస్తేనే ఇంత ఎత్తున కూడా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని పిలవగానే వచ్చిన మన అడిషనల్ కలెక్టర్ గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన అందరం ఒక మున్సిపల్ ఒక శుభ్రమే కాకుండా మన పిల్లలు కూడా బాగున్నప్పుడే మనందరం కూడా మా పాలక వర్గం కావచ్చు, మరి మీ అందరూ కూడా సక్సెస్ అయినప్పుడే మనకు పేరు వస్తుంది. కాబట్టి మరి ఎన్ని చేసినా కూడా ఈ 91 మంది పిల్లలు ఇంకా ఎత్తులాగా బరువులాగా ఎత్తులేరు. అందుకే మన అందరం ఆలోచన చేసి వాళ్ళందరినీ ఒక ప్రైవేట్ మెడికల్ షాప్ క్యాంప్ పెడదాం, వాళ్ళని అవేర్నెస్ తీసుకెళ్దాం. మరి ప్రభుత్వం వేలాది కోట్లు మరి అంగన్వాడీ సెంటర్లో మరి గర్భిణైన తల్లులకు మరి పిల్లలకు పోషణ పదార్థాలు ఇచ్చినా కూడా మరి ఎందుకు ఇంకా ఇబ్బంది అవుతామన్న ఆలోచనతో ఈ రోజు మనం ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మనందరం కూడా మీ అంగన్వాడీ టీచర్ల మీద తల్లిదండ్రులు ఎంతో ఆధారపడి మరి మీ దగ్గర పంపిస్తారు. ఎవరు పంపిస్తారంటే పేద తల్లులు మరి ఆ పిల్లలు తీసుకొచ్చి మీకు అప్పవైపు పోయిన తర్వాత మీరు మరి ఎంతో ఓర్పుతోని మరి వాళ్ళని చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. వాళ్ళు పాపం కూలీనాలి పనులు చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా మరి మనం ఇంటికి పంపిస్తే మరి వాళ్ళు సరైన భోజనం చేస్తలేరు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా తల్లులు కూడా ప్రెగ్నెన్సీ అయినా కంచెలి మరి మన అంగన్వాడీ సెంటర్కి వచ్చి మరి పంపిస్తా ఉన్నాం పోషక పదార్థాలకు సంబంధించిన సరుకులని కూడా. అలాగే ఈనాడు తెలంగాణ ప్రభుత్వం మరి ఒక ఆడపిల్ల పుడితేనే మరి భయపడే రోజులలో మేమున్నాం అండగాని పెద్దలు కేసీఆర్ గారు మరి కళ్యాణ లక్ష్మి కూడా మరి ఆ ఆడపిల్లలకు మనోధైర్యం చేస్తా ఉన్నాయి. అదే మరి ప్రెగ్నెన్సీ అయినా కాంచెల్లి మరి డెలివరీ అయ్యే వరకు కూడా మరి ఒకప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లోకి పోయేది, మరి ప్రభుత్వ హాస్పిటల్ పోవాలంటే ఎంతో భయపడేది. మరి ఈనాడు ప్రభుత్వ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా కూడా మరి డెలివరీ చేసి మరి పాప పుడితే 13,000, బాబు పుడితే 12,000 రూపాయలు ఇచ్చి ఇంటికి ఆ తల్లిని పాపను కూడా మరి క్షేమంగా ఇంటికి పంపిస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. మరి ఇవన్నీ చేస్తున్నా కూడా మన అంగన్వాడీ సెంటర్లలో మరి ఇంకా కూడా ఈ 91 మంది పిల్లలు జమ్మికుంట మున్సిపల్లో మరి వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారంటే మరి మనందరం కూడా వాళ్ళకి సాయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ తల్లులను ఆ పిల్లలకు మరి ఏదైతే పోషక పదార్థాలు ఇవ్వాలో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆ తల్లులు కూడా వాళ్ళు కూడా ఏదైతే సూచన ఇవ్వాలో మనం సూచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డబ్బులు కొనుక్కున్న వాటినే కాదు, కొనకుండా చిన్న చిన్న అంటే విటమిన్స్ అనేది మరి ఆకుకూరల మీద కూడా ఎంతో బాగా ఉంటాయి. ఏదో మటన్ చికెన్ కాకుండా కూడా మన ఇళ్లలో మామూలు ఎంతో మరి మేడం గారు కూడా చెప్పడం జరిగింది. దయచేసి మన అందరం కూడా ఆ పిల్లల ఆరోగ్యంగా ఉంటేనే రేపు వాళ్ళు ఏదైనా చదువుకోవడంలో కావచ్చు, మరి ఏదైనా గోల్ కొట్టాలంటే వాళ్ళ ఆరోగ్యంగా ఉన్నప్పుడే. మరి ఎంత చదివిన ఆరోగ్యం సహకరిస్తే కూడా ఆ పాప బాబు చదువుకోగలడు. మరి అందుకొరకే మన అందరం కూడా మనందరి వాళ్ళ తల్లిదండ్రుల ఆశ ఏముందంటే మా లైఫ్ అయిపోయింది, మా పిల్లలు బాగుండాలి, మంచిగా చదువుకోవాలని ఆలోచన చేస్తున్నాం. మరి ఈనాడు హాస్పిటల్లో చూస్తున్నాం, ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకుపోతే లక్షలాది రూపాయలు కూడా మరి వెచ్చించడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ లక్షలాది రూపాయలు పెట్టకుండా ఆ కుటుంబాలు చితికిన పడకుండా మరి మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేక దృష్టి తీసుకురావడం జరిగింది. మరి మన అందరం కూడా ఆ 91 మంది పిల్లలకు మరి ఈనాడు ఈ మెడికల్ క్యాంప్ ద్వారా ఈ డాక్టర్లు నిజంగా కూడా మన పిలువగానే కూడా రావడం జరిగింది. వరంగల్ ఎంజీఎం నుంచి కూడా మన లోకల్ హుజూరాబాద్ జమ్మికుంట డాక్టర్లు కూడా మరి మా వచ్చినందుకు మనందరం కూడా ఆ తల్లికి ఆ పిల్లలను మరి ఏదైతే మెడిసిన్ సంబంధించిన విషయం వాళ్ళకు పర్టికులర్గా తెలియజేసి మరి ఇప్పుడు మేము క్యాంప్ పెట్టి ఇచ్చిపోతాం, కానీ అది వాళ్ళకు అందుతున్నాయా లేవా, వాళ్ళు కరెక్ట్ వాడుతున్నారా లేవా అని అంగన్వాడీ టీచర్లు అందరూ మరి చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మా గౌరవ కౌన్సిలర్లు కూడా 26 సెంటర్లు కూడా ప్రత్యేక దృష్టి కూడా తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇంకా కూడా మేము మా పాలకవర్గం మీ అంగన్వాడీ సెంటర్లకు ఎప్పుడు వస్తూ ఉంటాం, మీకు ఏదైనా కావాలో సహాయం చేస్తామని మేము హామీ ఇచ్చి మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా.